Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని sri rama handlooms నుంచి వేసవి కోసం లేటెస్ట్గా వచ్చిన కాటన్ శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం పక్కన sri rama handlooms అని బోర్డ్స్ కనిపిస్తాయండి. కొంచెం లోపలికి ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ మీదకి క్లియర్గానే అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ పర్చేజ్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. మాది sri Rama handlooms, Mangalagiri, Tenali రోడ్ అండి. కొత్త రామాలయం పక్కన ఉంటుందండి. ఇది హౌస్లో ఉంటుందండి షాప్ వచ్చేసేసి. మీ అడ్రస్ కనుక్కోవాలంటే కొత్త రామాలయం దగ్గరికి వచ్చేసేస్తే మా బోర్డులు కనిపిస్తాయండి. లోపలికి ఉంటుంది షాపు, మెయిన్ బజారు లోపలికి ఉంటుందండి. ఇప్పుడు మీకు కాటన్ ఐటమ్ చూపిస్తున్నాను అండి, సమ్మర్ కాబట్టి. ఫస్ట్ స్టార్టింగ్ 600 నుంచి స్టార్టింగ్ ఉంటుందండి. ఈ శారీ వచ్చేసి 600 ఉంటుందండి. ప్యూర్ mangalagiri cotton sarees అండి ఇది. ఇది పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. ఈ శారీస్లో మీకు చాలా ఐటమ్స్ ఉంటుందండి. ఈ శారీస్ మోడల్స్ నేను మోడల్ కూడా చూపిస్తున్నానండి మీకు. ఈ శారీ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయండి అన్నీ. ఇది కటారీ మోడల్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. ఈ శారీ వచ్చి లైన్స్ వస్తుందండి. ఇది వచ్చేసి చెక్స్ వస్తుందండి. ఇది స్మాల్ చెక్స్ అండి. చిన్న జరీ బార్డర్ వచ్చి సాదా వస్తుందండి ఈ శారీ. ఇది ఒక మోడల్ అండి. పెద్ద చెక్స్ వస్తుంది. ఇది గోల్డ్ బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్. మీకు ఈ మోడల్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళకి కలర్స్ అన్ని ప్లెయిన్ బాగుంటాయండి. పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయండి. 60 ఇయర్స్ అబవ్ వాళ్ళకి ప్లెయిన్ బాగుంటుందండి. 50 ఇయర్స్ వాళ్ళకి చెక్ మల్టీ కలర్ లైన్స్ వస్తుందండి. ఇది వైట్ అండి. ఇది శారీ వచ్చి లైన్స్ వస్తుంది, కింద బార్డర్లో కాంట్రాస్ట్ వస్తుంది, చెక్స్ వస్తుందండి. ఇప్పుడున్న మోడల్స్ అన్నీ వేసామండి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది వచ్చి చెక్స్ వస్తుందండి. చెక్స్లో కలర్స్ అండి ఇవి. మీకు ఇవి ఏదైనా సరే 600 పడుతుందండి శారీ వచ్చి. శారీ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మీకు కావాలంటే వీడియో కాల్ చేసి చూపిస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి మీకు. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుందండి మీకు. కాస్ట్ వచ్చి కూడా 600 పడుతుంది మీకు. ఇదంతా వైట్ మిక్సింగ్లో వస్తుందండి. లైట్ కలర్స్ వస్తాయి ఈ శారీ మొత్తం. ఇది పళ్ళు అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి మీకు. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయండి. శారీ పింక్ కలర్ వస్తుందండి. ఇది వచ్చి ఆనంద్ బ్లూ వస్తుందండి. ఇది జరీ లేకుండా వస్తుందండి. జరీ లేకుండా కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి. శారీ రెడ్ అండి. ఇది వచ్చి ప్యారెట్ గ్రీన్, మెరూన్ కలర్ అండి, వైలెట్ అండి, క్రీమ్ కలర్. నెక్స్ట్ శారీ వచ్చి కలంకారీ శారీ చూపిస్తున్నా అండి. ఈ శారీ కాస్ట్ వచ్చి మీకు 650 పడుతుందండి.
ఇది వచ్చి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ క్రీమ్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం ఈ కలర్ వస్తుందండి. ఈ మోడల్స్లో కలర్స్ అండి. ఇది వచ్చి ఆవు దూడ డిజైన్ వస్తుందండి. న్యూ మోడల్, ఈ డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ వస్తాయండి. ఇది చిక్కతి డిజైన్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్, ఇది పోచంపల్లి బార్డర్ వస్తుందండి, డిజైన్ వస్తుంది. ఇది వచ్చి కలంకారీ డిజైన్ అండి. మీకు ఏ శారీ కావాలన్నా, ఒక శారీ కావాలన్నా కొరియర్ చేస్తామండి. వచ్చి గ్రీన్ మీద ఆరెంజ్ అండి, చాలా బాగుంటుంది శారీ వచ్చి. ఇది కొత్త డిజైన్ వస్తుందండి. శారీ మస్టర్డ్ అండి. కలర్స్ కూడా మార్చామండి. ఎప్పుడు మెరూన్ బ్లూ వస్తుందండి. ఈసారి అన్ని రకాల కలర్స్ వేయించామండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 700 పడుతుందండి. ఇది వచ్చి పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ అండి. ఇది శారీ మొత్తం మల్టీ కలర్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 700 పడుతుందండి. ఈ మోడల్లో కలర్స్ అండి. ప్యారెట్ గ్రీన్, మెంతి కలరు, రాణి కలరు, మస్టర్డ్ కలరు, ప్యారెట్ గ్రీన్ అండి. ఈ మోడల్లో కలర్స్ ఇవి. ఈ మోడల్లో చిక్కత్ అండి, షేడెడ్ వస్తుంది మీకు. కింద జరీ బార్డర్ వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది బార్డర్లో. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 700 పడుతుంది. ఇది వచ్చేసేసి పళ్ళు అండి, బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. ఈ శారీలో కలర్స్ అండి. వైలెట్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్, వైలెట్ అండి, మస్టర్డ్ ఎల్లో. 2 కలర్స్ కలనేత వస్తున్నాయండి ప్రతి శారీకి కూడా మీకు. కొత్త డిజైన్ వస్తుందండి. రెడ్, ఇది వచ్చి బ్లాక్, బ్లాక్కి పింక్ వస్తుందండి బార్డర్, చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చి ఆరెంజ్ అండి, రెడ్, పింక్, ఇది బూడిద రంగు కలరు, పింక్ కలనేత వస్తుందండి. డిఫరెంట్ కాంబినేషన్ అండి. రాణి కలర్ అండి. మొత్తం కలర్స్. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ మీద ప్రింటెడ్ అండి. చాలా కొత్త డిజైన్ అండి ఇది. కింద బార్డర్లో వచ్చేసేసి పిచ్చుకల డిజైన్ వస్తుందండి, ఇక్కత్ డిజైన్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చి 1000 రూపాయలు పడుతుందండి. ఇది వచ్చేసేసి పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ప్రింటింగ్ వస్తుందండి. ఈ మోడల్స్లో చాలా మోడల్స్ ఉన్నాయండి, మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను. ఈ మోడల్లో కలర్స్ అండి. పింక్ కలర్ అండి, ఇది గ్రీన్ కలర్ అండి, ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, స్నఫ్ కలర్ అండి, గ్రీన్ కలర్ అండి. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయండి. ఇది వైట్ మిక్సింగ్ మీద వేయించామండి. ఈ శారీస్ అన్నీ మీకు 1000 రూపాయలు పడతాయండి. వైట్ మీద ప్రింట్ ఎండాకాలం బాగుంటుందని వైట్ మీద ఎక్కువ వేయించామండి ప్రింట్స్. ఈ శారీ వచ్చేసేసి బార్డర్లో ఎక్కత్ వస్తుందండి, పైన అమ్మాయి బొమ్మలు వస్తాయండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం ప్రింటింగ్ వస్తుందండి. ముగ్గులు డిజైన్ వస్తుంది, అమ్మాయిల డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి ఇక్కత్ డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్ వస్తుందండి. ఈ బార్డర్లో కలర్స్ అండి ఇవన్నీ. అంతా న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ. ఈ డిజైన్ వచ్చి కింద మార్చామండి. ఇది పైన వచ్చేసేసి చిన్న ప్రింట్ ఇచ్చామండి, స్మాల్ ప్రింట్ ఇచ్చాం. ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి. ఈ సమ్మర్ కాటన్కి వేయించామండి. చిన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి ఈ బార్డర్. ఏ కలర్కి ఆ కలర్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇది బార్డర్లో మళ్ళీ డిజైన్ మార్చామండి. స్మాల్ బార్డర్ మీద డిజైన్ మార్చామండి.
ప్రైస్ సేమేనండి, సేమ్ ప్రైస్ పడుతుంది. 1000 రూపాయలు పడుతుందండి. మీకు కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి. ఒక్క శారీ కావాలన్నా కొరియర్ చేస్తామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఈ శారీ వచ్చి నిజాం బార్డర్ వస్తుంది. పెద్దవాళ్ళకి బాగుంటుందండి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగానే ఉంటుందండి. చిన్నవాళ్ళు అయితే డిజైనర్ బ్లౌజ్ వేస్తారండి. దీని కలంకారీ బ్లౌజ్ వేస్తే బాగుంటుందండి. పైన బార్డర్ వచ్చేసేసి స్మాల్ బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసేసి ఇట్లా దగ్గర దగ్గరగా జరీ బార్డర్ వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి 1200 పడుతుంది. ఈ మోడల్లో కలర్స్ అండి. క్రీమ్ కలర్ అండి, బాగుంటుంది. మెరూన్ కలర్, మెంతి colour, red colour, Anand blue, green, red green colour అండి ఈ శారీ. బ్లాక్ కలర్ అండి. శారీ బ్లాక్ వస్తుందండి. వైలెట్ కలర్ అండి. శారీ సాదా శారీ వస్తుంది. సాదా ఇష్టపడే వాళ్ళకి, జరీ లేకుండా సాదా అడిగే వాళ్ళకి బాగుంటుందండి. శారీ మొత్తం ఇట్లా చెక్స్ వస్తుందండి. ఇది వచ్చేసేసి పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుందండి. దీనికి మేము కలంకారీ బ్లౌజ్ ఎక్స్ట్రా ఇస్తున్నామండి ఈ శారీకి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1200 పడుతుందండి బ్లౌజ్తో సహా. ఈ శారీలో కలర్స్ అండి. ఏ కలర్కి ఆ కలర్ డిఫరెంట్గా ఉంటుందండి కాంబినేషన్. మీకు అన్ని శారీస్లో కలంకారీ బ్లౌజ్ పెట్టిస్తామండి. సింగిల్ శారీ అయినా కొరియర్ చేయబడుతుందండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుందండి.